ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. ఆమోదవత్యపి సదా హృదయంగమాపి రాగాన్వితాపి లలితాపి గుణోత్తరాపి మౌళిస్రజా తవ ముకుంద కిరీటభాజా గోదే భవత్యధరితా ఖలు వైజయంతి. గోదే భవత్యధరితా ఖలు వైజయంతి. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం తిరుప్పావైలో పదిహేనవ పాసురంలో ప్రవేశించాం. తిరుప్పావై మొత్తంలోనే చాలా విలక్షణమైనటువంటి పాసురం, సంభాషణాత్మకంగా నడిచినటువంటి పాసురం. మిగిలిన పాసురాలన్నీ విశేషాలని చెప్తుంటే ఈ పాసురంలో లోపల ఉన్నటువంటి గోపిక ఒక మాట, బయట ఉన్నటువంటి గోపికల మాట ఒకటి, ఇలా సంభాషణగా సాగుతుంది ఈ పాసురం అంతా కూడా. ఎల్లే ఇలంకిళియే ఎన్నమురంగుదియో సిల్లెన్నழயேன் மென்னங்கை மேற் போதருகின்றேன். வல்லை உன் கட்டுரைகள் பண்டே உன் வாயருதும் வல்லீர்கள் நீங்களே நானேதா நாயிடுக வல்லை நீ போதாய் உனக்கென்ன வேరుடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்டிக்குள் வல்லானை கொன்னானை மாத்தாரை மாத்தழிக்க வல்லானை మాయనై పాడేలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి అద్భుతమైనటువంటి సంబోధనలు. ఎల్లే హలా అంటాం చూడండి, ఏమి హాయిలే హలా అని, అలాంటి పదాలన్నమాట. ఇళంకిళియే ఓ లేత చిలుక అని ఆవిడ చేసే భగవన్నామం కొంచెంగా వీళ్ళకి వినపడి ఉంటుంది. ఓ లేత చిలుక ఇంకా పడుకున్నావా అన్నారట. అనేటప్పటికి ఆవిడ అబ్బా జిల్లుమనేలా మాట్లాడకండి వస్తున్నాను అందిట. అవునులేమ్మా, నీ వాక్వైభవం అంతా మాకు ముందే తెలుసులే అన్నారు. నాకేం కాదు, మీరే వాగ్వైభవం కలిగినవారు అనేసి చటుక్కున ఆవిడ్ని ఆవిడ సమర్థించుకుని, ఆ నేనేలండి, అయితే అయ్యానులేండి, సరే అయ్ అమ్మా నీకేమిటమ్మా ప్రత్యేకత ఇంకా పడుకునున్నావు అన్నారు వాళ్ళు. అందరూ వచ్చారా? ఆ అందరూ వచ్చారు, వచ్చి లెక్క పెట్టుకో అన్నారు. అలాగా కువలయాపీడాన్ని సంహరించినటువంటి ఆ స్వామిని పాడదాం రమ్మని పిలిచారు అని పైకి మామూలుగా ఉన్నా ఇది రామానుజ సిద్ధాంతానికే మకుటాయమానంగా ఒక శ్రీవైష్ణవుడు ఎలా ఉండాలి అనేటువంటి దాన్ని మన తప్పుని మనం అంగీకరించాలి, భాగవతోత్తములని మనం గౌరవించాలి, వారితో నువ్వంటే నువ్వని మాట్లాడకూడదు అనేటువంటి అద్భుతమైనటువంటి ఒక సందేశాన్ని ఈ పాసురం మనకి అందిస్తుంది. ఆవిడ నానేదా నాయుడుగా, సరేలండి నేనేలండి అంది. అలాగా మనకి ఎన్నో ఉదాహరణలు రామాయణంలో భరతుడన్నాడని, సీతామాత అందని, తమ తప్పుని తామే అంగీకరించారని, ఇలాంటి విశేషాలన్నీ చెప్పేటువంటి ఈ పాసురం. మరి తిరుప్పావై అద్భుతంగా వ్రతరూపంగా సాగుతున్నటువంటి శ్రీరంగగిరిని ప్రవేశించామనుకోండి, ఎంతమంది భాగవతోత్తములండి ఈ కోవిలకు వచ్చి తమ యొక్క కైంకర్యాలను అందించిన వారు, వాగ్వైభవాలని ప్రకటించినటువంటి వారు. ముందు పెద్దల గురించి చెప్పుకుందాం. మహామహోపాధ్యాయులు, శాస్త్ర రత్నాకరులు అయినటువంటి శ్రీమాన్ సముద్రాల రంగరామానుజాచార్య స్వామి వారు ఈ కోవిలలో తాము నిలబడి ప్రతి సంవత్సరం కూడా వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ ఉత్సవం అంతా కూడా జరిగేలాగా ధనంజయులకి వెనుబలంగా నిలబడి ఉన్నారు. అసలు కందాళై రామానుజాచార్య స్వామి వారైతే ప్రతి సంవత్సరం మొదటి రెండు సంవత్సరాలు ముఖ్యంగా తిరుప్పావై ప్రవచనాన్ని అత్యద్భుతంగా అందించి భాగవతోత్తములందరూ ఆలయంకి రావడం అనేటువంటి ఒక అందమైనటువంటి సిద్ధాంతానికి దారి తీయించారు, ఆదర్శ మార్గాన్ని చూపించారు అని అన్నమాట. సిరిసెనగళ్ వెంకటాచార్య స్వామి వారు ఎంత ఉద్దండ పండితులండి, వారు వచ్చి తమ ప్రవచనామృతాలని అందించారు. మరి నేపాల్ కృష్ణ గారు స్వామివారి దగ్గర ఉంటారే, వారు తమ అమృత వచనాలని మనకి అందింపచేశారు. ఇంకా బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారైతే ధనంజయుల వారికి వెన్నంటి ఉండి మేమున్నాము అంటూ పిలిచినప్పుడల్లా ఆదరంగా వచ్చి తమ దివ్య సందేశాలను భక్తులకు అందించారు. మైలవరపు శ్రీనివాసరావు గారు నేను ఇది మనది ఆలయం అనేటువంటి భావంతో ఆత్మీయతా భావాన్ని వెల్లడించారు. ఇంకా డాక్టర్ అనంతలక్ష్మి గారు, ఏమండి కొద్ది పేర్లే చెప్తున్నాం, ఇంకా ఎంతమంది మహనీయులో అందరూ వచ్చి తమ తమ వాక్కు శ్రీరంగనాథునికి కైంకర్య రూపంగా సమర్పించి వెళ్ళినటువంటి వారే. అలాగే గాయనీమణులందరూ కూడా వచ్చి తన గా గానామృతంతో శ్రీరంగనాథునికి కైంకర్యం చేస్తున్నారు. మరి తిరుప్పావై పవిత్ర దినాలలో మనం కూడా ఆలయానికి వెళ్ళి మన వాక్కును కూడా పవిత్రం చేసుకుందాం, మన కైంకర్యాన్ని కూడా అందిద్దాం, మనం కూడా చరితార్థులమవుదాం. రండి. జై శ్రీమన్నారాయణ.